Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి గణేష్పల్లి అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇక్కడ మనకు మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఈ ల్యాండ్కి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 2 ఏకర్స్ వరకు మనకు సేలింగ్కి అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, చుట్టూ ఎక్కడ అయితే మనకు చివరి వరకు బౌండరీ అయితే కనిపిస్తుందో ఇదే మనకు టోటల్గా 2 ఏకర్స్ బిట్ ఇది. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇక్కడ చుట్టూ కూడా మనకు చెట్లు ఏదైతే కనిపిస్తుందో ఆ చివరి వరకు మనకు మొత్తం ల్యాండ్ వచ్చేసి 2 ఏకర్స్ వరకు మనకు సేలింగ్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గజ్వేల్ అనేది 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రజ్ఞాపూర్ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జగదేవ్పూర్ అనేది 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ రింగ్ రోడ్ అనేది మనకు 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీసీ అనేది 55 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కేసీఆర్ ఫామ్ హౌస్ అనేది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్ రింగ్ రోడ్ మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1.65 CR వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.